ప్యూర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్ కావాలి, అవి కూడా డిజిటల్ ప్రింట్. ఏ రోజు మీకోసం నేను తెచ్చినా కానీ డిఫరెంట్ కాన్సెప్ట్స్ తోటి అయితే మీతోటి వస్తూ ఉంటాను. అది కూడా ఎక్కడి నుంచి? మన Mansarover Fashion నుంచి. Mansarover Fashion ప్రతిరోజు న్యూ క్రియేషన్స్ ఉన్న కలెక్షన్స్ తోటి మీకోసం వస్తూ ఉంటాను. అవి కూడా మీ షాప్ని గ్రోత్ చేసే కలెక్షన్స్, ప్యూర్ క్వాలిటీ ఉన్న collections, Chanderi cotton with digital print kantha work తోటి ఉన్న కలెక్షన్స్ అయితే మీకు తెచ్చాను. అవి కూడా సూపర్గా ఉన్న కలెక్షన్స్, వెరైటీస్ ఉన్నాయి. ఇంకోటి వచ్చి క్వాలిటీ గురించి మాట్లాడాలంటే చాలా క్వాలిటీస్ ఉన్నాయి. క్వాలిటీస్లో మీకు ఏ రేంజ్ కావాలంటే ఆ రేంజ్లో డిజిటల్ ప్రింట్లో మీకు దొరుకుతాయి. డిజిటల్ ప్రింట్ శారీస్ గురించి మాట్లాడాలంటే కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ మనకి six hundred seven hundred range వరకు అయితే కలెక్షన్స్ దొరుకుతాయి. ఓన్లీ డిజిటల్ ప్రింట్సే కాదు, మన దగ్గర ఫ్యాన్సీలో వచ్చి మనకి క్రష్ ఫ్యాబ్రిక్లో గోటా పట్టి తోటి ఉన్న, పైపింగ్ తోటి ఉన్న ఎంబ్రాయిడింగ్ వర్క్ శారీస్ కావాలన్నా కానీ మన Mansarover Fashion two sixty five rupees నుంచి స్టార్టింగ్, ఇంకా వచ్చి మనకి సెవెన్ హండ్రెడ్ రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ దొరుకుతాయి. ఏ శారీ చూసినా కానీ కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే మీకు దొరుకుతాయి. శారీస్లో వచ్చి కంపల్సరీ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంటాయి. మీకు కాంట్రాస్ట్లో కావాలన్నా లేకపోతే మీకు వచ్చి సెల్ఫ్ బోర్డర్లో శారీస్ కావాలన్నా కానీ మన Mansarover Fashion మీకు లో బడ్జెట్లో కలెక్షన్స్ అయితే దొరుకుతాయి. ఇంకా కట్ వచ్చి వీధి వచ్చి మన కాడ టోటల్గా ఉంటాయి. కట్ గురించి మాట్లాడాలంటే మన Mansarover Fashion six thirty cut తోటి. ఇంకా రేట్ గురించి మాట్లాడాలి అంటే ప్రింటెడ్ శారీస్ గురించి హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఫోర్ థౌజండ్ రేంజ్ వరకు అయితే శారీస్ ఉంటాయి. ఈ శారీ చూడండి, మనకు వచ్చి గోటాపట్టి శారీస్ అండి. గోటాపట్టిలో వచ్చి మనకి హైలైట్ గా లుక్ ఇచ్చారు, అది కూడా కట్ వర్క్ తోటి. ఇంకా బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే మనకి కాంట్రాస్ట్ లో వచ్చి బ్లౌజ్ కూడా ఇచ్చారు. అది కూడా బ్లౌజ్ లెంత్ గురించి మాట్లాడాలి అంటే మన Mansarover Fashion length వచ్చి కంపల్సరీ మీకు వన్ మీటర్ అయితే బ్లౌజ్ అయితే ఉంటది. ఇంకోటి వచ్చి ఇక్కడ సిఓడి ఆప్షన్ ఉంది. మీకు చూసింది చూసినట్టు మీ స్టోర్కి రావాలంటే మన Mansarover Fashion ని కంపల్సరీ కనెక్ట్ కాండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో నడిచే శారీస్ అవి వచ్చి ప్యూర్ లిలన్ శారీస్, అది కూడా కట్ వర్క్ తోటి ఉంటాయి. దాంట్లో కూడా డిజిటల్ ప్రింట్ ఉంటాయి. వాటిలలో కూడా మీకు చాలా వెరైటీస్ అనేది దొరుకుతాయి. ఇక్కడ నుంచి ఇక్కడ మీకు ఏదంటే అది కలెక్షన్స్లో బడ్జెట్ లో దొరుకుతూ ఉంటాయి. అలాంటి శారీస్ షిఫాన్ ఫ్యాబ్రిక్ లో కూడా మీకు చాలా డిఫరెంట్ గా కాన్సెప్ట్స్ అనేది చూడడానికి దొరుకుతాయి. ఈ నుంచి ఈ శారీ చూడండి, మనకి మొత్తం లైట్ పిస్తా కలర్ ఇచ్చారు, ఫ్లవర్స్ ఇచ్చారు, చిన్న చిన్న బుట్టీస్ బుట్టీస్ ఏదైతే ప్రకంగా ఉన్నాయో అదే విధంగా మనకి గోట్ గోట్ మనకి మిర్రర్ వర్క్ తోటి వచ్చి మనకి కట్ వర్క్ తోటి ఇచ్చారు. కట్ వర్క్ లో కూడా మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా అవే కాదు, ఫాయిల్ ప్రింట్ లో మీకు శారీస్ కావాలన్నా లేకపోతే మీకు కొంచెం డిజైన్స్ అనేది కొంచెం వెరైటీగా కావాలన్నా కానీ మనకి స్మాల్ బ్రాకెట్ తోటి వచ్చి అమెరికన్ డైమండ్స్ మధ్య మధ్యలో వచ్చి ఫాయిల్ ప్రింట్ టచ్అప్ తోటి వచ్చి అయితే మనకి శారీస్ దొరుకుతాయి. అవి కూడా మనకి చూసింది చూసినట్టు మీ స్టోరీకి పంపే కంపెనీ అది వచ్చి మన Mansarover Fashion. మన Mansarover Fashion అయితే మీకు ప్రతిరోజు న్యూ కలెక్షన్స్ అనే కాదు, మీకు ప- ప్రతిరోజు ఆ, కొన్ని వెరైటీస్ డిజైన్స్ అనేది చూడడానికి అయితే దొరుకుతాయి. కంపల్సరీ మీ స్టోర్లో ట్రై ట్రై చేయండి. ఇంకోటి వచ్చి షాప్లో మీరు ఎన్ని వెరైటీస్ పెట్టి ఎంత మంచిగా సేల్ అనేది పెట్టాలంటే, మీకు సేల్ పెరగాలి అంటే మీ షాప్లో కంపల్సరీ వెరైటీస్ అనేది యాడ్ చేస్తూ ఉండాలి. ఓన్లీ మనకి పట్టు అనే కాదు, డైలీ వేర్ అనే కాదు, ఫ్యాబ్రిక్స్ అనేది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా దొరుకుతూ ఉంటాయి. అలాంటి ఫ్యాబ్రిక్స్ అనేది మీరు పెడుతూ ఉండాలి. ఈ సారీ చూడండి, మనకి లైట్ కలర్లో కాఫీ కలర్ ఇచ్చారు. ఇంకోటి వచ్చి బ్లౌజ్ వచ్చి మనకి బ్లౌజ్ కూడా మనకి ఇలా స్టిచ్చెడ్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ సైజ్ గురించి మాట్లాడాలంటే కూడా సైజ్ కూడా మనకి ఫ్రీ సైజ్ ఉంటాయి. నేను చూపించేది ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వీడియోలో కొన్ని కలెక్షన్స్ మేము ముందట వేస్తూ ఉంటాను. బట్ మన దగ్గర వెరైటీస్ చాలా ఉన్నాయి. మీకు కలెక్షన్స్ కావాలి, ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలి, లేకపోతే సూరత్ వచ్చి విజిట్ చేయాలన్నా కానీ ఎంక్వైరీ గురించి స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉంది. ట్వంటీ పర్సెంట్ అమౌంట్ పే చేసి కూడా భయపడకుండా మీరు ఇంట్లో కూర్చొని మాల్ తెప్పించుకోవచ్చు. మన తెలుగు స్టాఫ్ ఉంటారు. మీకు అస్సలకే భయపడకుండా మీరు కళ్ళు మూసుకొని నమ్మే కంపెనీ మన Mansarover Fashion. ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల న్యూ ఒక మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ మిస్ కాకుండా ఉంటారు. నేను నవీన మళ్ళీ ప్రతి ఒక్క వీడియోలో అయితే సరికొత్త డిజైన్స్ తోటి వస్తుంటాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మీ ముందటికి సరికొత్త డిజైన్స్ తోటి వస్తాను. అంతవరకు నమస్కారం.